Pastor Praveen Pagadala గారు చనిపోతే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? ఆయన మరణం కనుక ఒకవేళ యాక్సిడెంట్ కాకపోతే దేవుడు వాళ్ళని ఏమనడా? దేవుని సేవకుని మరణం దేవునికి అనుకూలమా? ఇటువంటి పరిస్థితులు జరుగుతూ ఉంటే మనం చూస్తూ ఊరుకోవాల్సిందేనా? మనం ఏం చేయకూడదా? దేవుడు ఎలా న్యాయం చేస్తాడు? దేవుడు ఏం చేస్తాడు? ఈ మధ్యకాలంలో Pastor Praveen Pagadala గారు చనిపోతే ప్రతి ఒక్క క్రైస్తవుల్లో కూడా ఏ అనుమానాలు, దేవుడు న్యాయం చేయడా? ఇలా జరుగుతూ ఉంటే దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? ఎందుకు ఇంత దారుణాలు జరుగుతున్నాయి? దేవుడు ఎందుకు అనుమతిస్తున్నాడు? ఒకవేళ వాళ్ళు చనిపోతే దేవుడికి అది ఇష్టమా అనుకుంటూ ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా చాలా బాధపడుతున్నాడు, చాలా ఆలోచిస్తున్నాడు. ఏం చెప్పాలి వాళ్ళకి? వాళ్ళకి చెప్పాలంటే ప్రతి ఒక్క ప్రశ్నకి సమాధానం బైబిల్లో ఉంది. రండి బైబిల్లోకి వెళ్దాం. ఏం జరిగిందనే విషయం మనం బైబిల్ ద్వారానే తెలుసుకుందాం. మనం బైబిల్లో ఆది కాండంలో కనుక వెళ్ళామంటే కనుక అక్కడ ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. ఒక అతని పేరేమో కయీను, ఒక అతని పేరేమో హేబేలు. వీళ్ళిద్దరూ కూడా పనిచేసి అర్పణను తీసుకొని దేవుని దగ్గరికి వెళ్తారు. అయితే కయీను అర్పించింది దేవుడు స్వీకరించడు, హేబేలు అర్పించింది దేవుడు సంతోషంగా స్వీకరిస్తాడు. ఈ విషయం కయీనుకి చాలా కోపం వచ్చింది. ఏంటి, నేను దేవునికి అర్పణ అర్పిస్తే నాది తీసుకోకుండా ఎందుకని హేబేలుది తీసుకున్నాడు అనుకొని బాగా కోపం పెంచేసుకుంటాడు కయీను. అప్పుడు ఏం చేయాలి? కోపం పెంచుకున్న వ్యక్తి వెళ్ళి దేవుణ్ణి అడగాలి, అయ్యా ఎందుకని నా అర్పణ నువ్వు అంగీకరించలేదు, హేబేలుది అంగీకరించావు అని అడిగితే పోయేది. దేవుణ్ణి అడగకుండా కయీను ఏం చేశాడంటే హేబెల్ మీద బాగా కోపం పెంచుకొని, ఈర్ష్య పెంచుకొని ద్వేషంతో హేబెల్ని చంపేశాడు. అప్పుడు
హేబెలు రక్తం.
దేవుడికి మొర్ర పెడతా ఉంటుంది. ఏమని మొర్ర పెట్టిందంటే, బహుశా ప్రభువా, ఎందుకు నేనేం చేశానని చెప్పి నన్ను చంపేశారు? నేను న్యాయంగానే జీవించాను కదా, నేను నీకు ఇష్టమైనట్టుగానే ఉన్నాను కదా, నాకెందుకు ఇలా జరిగింది, నేను ఎందుకు చనిపోయాను అని హేబెల్ రక్తం దేవుడికి మొర్ర పెడుతుంది. దేవుడు చూస్తూ ఊరుకుంటాడా? నిజంగా దేవుడు చూస్తూ ఊరుకోలేదండి. దేవుడు కయీను దగ్గరకు వచ్చి కయీన్ని దేశదిమ్మరగా చేశాడు. ఎలా చేశాడంటే అందరికీ చెప్తాడు, ఇదిగో ఈ కయీన్ అనే వ్యక్తిని ఎవరు కొట్టొద్దు, ఎవరు తిట్టొద్దు, అతను దిక్కులేని వాడైపోవాలి, అందరూ ఉన్నా సరే పనికి మాలినోడైపోవాలి అని దేశాలు పట్టుకొని తిరగాలి నువ్వు. నీకంటూ ఒక గమ్యం ఉండదు, నీకంటూ ఒక గురు ఉండదు, నీకంటూ ఒక ఆధారం ఉండదు. నువ్వు దేశాలు పట్టుకొని తిరిగి ఎందుకు పనికిరాని అయిపోతావు అని చెప్పి కయీన్ని దేవుడు శపించాడు. హేబెలుని చంపినందుకు కయీను దేశ దిమ్మరైపోయి దేశం అంతా తిరుగుతూ ఉంటాడు. అక్కడ ఇక్కడ అడుక్కొని తింటాం, దిక్కు మొక్కు లేకుండా పడుకుంటాం, ఏమి తోచక ఏమి చేయాలో తెలియక పిచ్చోడైపోయి పిచ్చి పిచ్చిగా జీవించాడు కయీను. ఇప్పుడు ఈ విషయంలో కూడా Praveen Pagadala గారు ఆయన రక్తం దేవుడికి మొర్ర పెడుతూ ఉంటుంది. అయ్యా ఎందుకు ఇలా జరిగింది, ఇది నీ చిత్తమా అని చెప్పి ఒకవేళ Praveen Pagadala గారి రక్తం కనుక దేవుడికి మొరపెట్టినట్టయితే ఖచ్చితంగా దేవుడు చూస్తూ ఊరుకునేవాడైతే కాదు. ఒకవేళ ఏదైనా ఊహించరానిదే కనుక జరిగితే ఖచ్చితంగా దేవుడు వారిని దేశ దిమ్మరగా శిక్షిస్తాడు. వారికి ఇంకేం ఉండదు, అన్నీ ఉన్నట్టే ఉంటాయి కానీ ఏమీ ఉండదు, ఏ సహాయం ఉండదు. రోడ్లు పట్టుకొని తిరుగుతారు, దిక్కు మొక్కు లేని వాళ్ళు అయిపోతారు వాళ్ళు. దేవుడు ఖచ్చితంగా చూస్తూ ఊరుకునేవాడు కాదు. అయితే దేవుని సేవ చేసే వారి మరణం, దేవునికి ఇష్టమైన వారి మరణం దేవునికి అనుకూలమా అంటే బైబిల్లో ఒక మాట ఉంటుంది, అనుకూలమే. కీర్తనలు 116:15 అధ్యాయంలో యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి ఎంతో విలువైనది అని ఉంటుంది. అంటే ఇప్పుడు Praveen Pagadala గారు దేవుడి పనే కదా చేసింది. ఆయన చనిపోతే ఆయన మరణాన్ని దేవుడు ఎంతో విలువైనదో ఎంచుకుంటాడు. ఎందుకు విలువైనదిగా ఎంచుకుంటాడు అంటే ఆయన పని చేశారు కాబట్టి ఆయనకి ఆ మరణం కూడా ఎంతో విలువైనది. కానీ ఆయన కుటుంబానికి మనకి అది ఎంతో తీరని లోటు. మరి ఇటువంటి సంఘటన జరుగుతూ ఉంటే మన ఊరికనే కూర్చోవాలా? మనం ఏం చేయలేమా? బైబిల్లో దీనికి కూడా సమాధానం ఉంది. 1 సమూయేలు 17వ అధ్యాయం 47వ వచనంలో యుద్ధము యెహోవాదే అని ఉంటుంది. నీది కాదు, నాది కాదు యుద్ధం, ఆయనది యుద్ధం. ఆయన పని చేసిన వారిని ఏమైనా చేస్తే ఆయన చూస్తూ ఊరుకుంటాడా? ఆయన యుద్ధం చేస్తాడు. అవతల వాళ్ళని దేశ దిమ్మరిగా చేస్తాడు. అద్భుతమైన జీవితాన్ని ఎందుకు పనికిరానిదిగా అయిపోతుంది వాళ్ళకి. ఎందుకంటే దేవుని శాపం వాళ్ళ మీదకి వచ్చింది. ప్రియమైన స్నేహితులారా, ఏదేమైనప్పటికీ Praveen Pagadala గారి మరణం దేవునికి ఎంతో విలువైనది. మనం కూడా దాన్ని యాక్సెప్ట్ చేయాలి, అంగీకరించాలి, దేవుని చిత్తానికి తల వంచాలి. ప్రార్థిద్దాం, అందరం ప్రార్థిద్దాం. ఆయన కుటుంబ ఆదరణ కోసం ప్రార్థిద్దాం. ఆయన కుటుంబానికి అండగా నిలబడదాం. దేవుడు ఆ కుటుంబానికి అన్యాయం చేయడు. దేవుడు న్యాయవంతుడు.